దేశ రాజధాని ఢిల్లీ సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు ఆధిపత్యం వహిస్తారు? ఏ రాజకీయ పార్టీ ఢిల్లీ గడ్డపై అధికారంలోకి రానుంది అన్న చర్చలపై నేటితో ముగిసింది. ఢిల్లీ రాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ పార్టీ జెండా రెపరెపలాడింది. తొలి విడత కౌంటింగ్ నుంచి అత్యధిక స్థానాల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. హోరాహోరీగా ఉత్కంఠ సాగినప్పటికీ చివరికి బీజేపీ పార్టీ విజయం కైవసం చేసుకుంది. అనంతరం ఏపీ బీజేపీ రాష్ట్ర కార్యాలయం నందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ ఆధ్వర్యంలో రాష్ట్ర బీజేపీ కార్యాలయం నందు ఘనంగా బాణాసంచ కాల్చి డప్పు వాయిద్యాల మధ్య స్వీట్స్ పంచుకొని బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఢిల్లీ ఎన్నికల్లో విజయం సాధించిన అభ్యర్థులకు బీజేపీ నేత డాక్టర్ కాకాని తరుణ్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బీజేపీ కార్యాలయం పరిసర ప్రాంతాలలో పండుగ వాతావరణం సంతరించుకుంది.
అవినీతి అక్రమాలకి సుపరిపాలన అభివృద్ధికి జరిగినటువంటి పోరాటంలో భారతీయ జనతా పార్టీకి ప్రజలు పెద్ద ఎత్తున పట్టం కట్టడం జరిగింది. గత 10 సంవత్సరాల్లోని అనేక అవినీతి అక్రమాలకు పాటుపడి వేల కోట్ల మద్యం కుంభకోణాలు చేసి ఆ యొక్క కుంభకోణాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలని సైతం, ప్రభుత్వాలను సైతం, తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వాలను సైతం కలిసికట్టుగా అవినీతి చేసిన నేపథ్యంలో గత 7 నెలల కింద జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాన్ని, తెలంగాణలో ఉన్న ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. అదే తరహాలో ఈరోజు
దేశ రాజధాని ఢిల్లీ గడ్డపై బీజేపీ పార్టీ విజయకేతనం ఎగరవేసింది. దీనికి సంబంధించి ఆంధ్ర రాష్ట్ర బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముందు సంబరాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఈరోజు మాట్లాడడానికి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, బీజేపీ ఢిల్లీ గడ్డ మీద విజయకేతనం ఎగరవేసింది, ఈ విజయాన్ని ఏ విధంగా చూస్తారు?
27 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ పోరాటం అనంతరం భారతీయ జనతా పార్టీకి ఈరోజు ప్రజలు, ఢిల్లీ ప్రజలు పట్టం కట్టడాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఎన్నికలు అవినీతి అక్రమాలు, అభివృద్ధి సుపరిపాలన మధ్యన జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు ఈరోజు చూడడం జరిగింది. దేశంలో నరేంద్ర మోడీ గారు పేదరికాన్ని రూపుమాపడానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలోని, సుపరిపాలన అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న నేపథ్యంలో ప్రపంచానికి దీటుగా భారతదేశాన్ని తయారు చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో వెళ్తున్న నేపథ్యంలో గత 10 సంవత్సరాల కాలంగా ఆమ్ ఆద్మీ పార్టీ అనేక తాయిలాలు ఇచ్చి అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టి గతంలో గెలవడం జరిగింది. ఈసారి కూడా అదే తరహాలోని గెలవాలని ఆలోచన చేసి అనేక తాయిలాలు ఇచ్చినప్పటికీ ప్రజలు ఆమ్ ఆద్మీని విశ్వసించలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీని నమ్మారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఢిల్లీ గడ్డపై బీజేపీ ఉండాలి, బీజేపీ జెండా ఎగరేయాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రజలంతా కూడా, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు కావచ్చు, మైనార్టీ ప్రజలు సైతం మమేకమై అందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని స్వాగతించడాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో దక్షిణాదిలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసే లక్ష్యంగా ముఖ్యంగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
అవినీతి పరుల్ని ప్రధానంగా ఊడ్చిపెట్టడమే ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో కూడా గతంలో అధికారంలో రావడం జరిగింది. అయితే ఈసారి అయితే బీజేపీ అయితే అత్యధిక సీట్లతో మెజార్టీతో దూసుకుపోతుంది. ఏ విధంగా చూస్తారంటారు
ఈరోజు అవినీతి అనే ఒక అంశం పైన ఆ రోజు అన్నా హజారే గారు ఏదైతే ఉద్యమం చేపట్టారో ఆ ఉద్యమాన్ని వేరే తప్పుదోవ పట్టించి ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ అనేటోడు రాజకీయాన్ని రూపుమాపాలి, దాంట్లో ఉన్నటువంటి రాజకీయాన్ని చెత్తని కడిగేయాలని అన్నా హజారే గారు అంటే ఆ చెత్తని పేరుకుపోయే విధంగా ఈరోజు కేజ్రీవాల్ ఏదైతే రాజకీయాల్లోకి వచ్చి ఒక పార్టీ పెట్టి అన్నా హజారే గారి మంచితనాన్ని ఈయన ఏదైతే వాడుకోవాలని చూసాడో ఇప్పుడే అన్నా హజారే గారి కామెంట్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఢిల్లీలో పేరుకుపోయిన అవినీతి యొక్క ఫలితమే ఈరోజు కేజ్రీవాల్ యొక్క పతనం అని చెప్పి కూడా అన్నా హజారే గారు ఏదైతే ఒక స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో, ఇన్ని రోజులు ఆయన ఏదైతే ఆయన కడుపు మంట ఏదైతే ఉందో ప్రజల కోసం ఆయన పోరాటం చేసిన దాన్ని ఏదైతే తప్పుదోవ పట్టించిన అరవింద్ కేజ్రీవాల్ యొక్క పాపం ఈరోజు పండిందని ఏదైతే ఆయన కమెంట్స్ చూస్తున్నామో, ఒక సామాన్య ప్రజలు ఢిల్లీ యొక్క ప్రజల ఆవేదన ఏదైతే ఉందో ఈరోజు ఆయన మాటలో కూడా మనం చూడడం జరుగుతుంది. ఎట్లయితే ఈ లిక్కర్ స్కామ్ సంబంధించిన అయితేనేమి ఇట్లాంటి చాలా స్కామ్స్లో ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ యొక్క మంత్రిత్వ శాఖ అందరూ కూడా ఆడ ఉండి ఆ స్కాముల్లో ఉండి ఈరోజు జైళ్ళలో దాదాపు 3 మంది ఎమ్మెల్యేలు ఈరోజు జైలు నుంచి ఆడ కంటెస్ట్ చేసి ఓడిపోయిన పరిస్థితి ఆమ్ ఆద్మీ నుంచి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆమ్ ఆద్మీ పరిస్థితి ఒకసారిగా ఇంకా తుడుచుకుపోయినట్టే. ఇంకా రానున్న రోజుల్లో పంజాబ్ ఏదైతే వాళ్ళకున్న మిగిలిన ఏకైక రాష్ట్రంలో కూడా రానున్న ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ జెండా పాతే దిశగా కూడా పోటీ చేసి పోరాటం చేసి ఏదైతే కాంగ్రెస్ ముక్త భారత్ అనేది ఏదైతే భారతదేశం ఈరోజు చూస్తున్నామో ఆమ్ ఆద్మీ ముక్త భారత్ కూడా దగ్గరలోనే చూస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఇటీవల కాలంలో కనుక చూసుకుంటే కనుక హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రధాన రాష్ట్రాల్లో కూడా బీజేపీ పార్టీ అనేది విజయకేతనంగా దూసుకుపోతుంది. ఏ విధంగా చూస్తారు ఈ ఢిల్లీ యొక్క విజయాన్ని?
అంటే 26 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఢిల్లీ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరవేసింది. మరి 70 నియోజకవర్గాల్లో 12 నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలు అయితే గతంలో పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ వారు గెలిచిన సందర్భంలో మరి ఈసారి అదే 12 నియోజకవర్గాలు అంటే వెనుకబడిన తరగతులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉన్నారు. అంతేకాదు ఎక్కడైతే మైనారిటీ సోదరులు ఉన్నారో వారు కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉన్నారు. అంటే భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క భారతదేశ పౌరుణ్ణి కుల మతాలకు అతీతంగా ప్రగతిని అందిస్తుందనటానికి ఇదే మొట్టమొదటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మనం తెలంగాణలో చూసినా, అలాగే మనం మహారాష్ట్రలో చూసినా, మరి హర్యానాలో చూసినా, ఇవాళ ఢిల్లీలో చూసినా ముఖ్యమంత్రి అభ్యర్థుల్ని ఒక సాధారణ బీజేపీ కార్యకర్త ఓడించడం అనేది భారతదేశం చరిత్రలోనే ఒక్క భారతీయ జనతా పార్టీ సాధ్యమైంది. భారతీయ జనతా పార్టీ యువమోర్చాతో మొదలై ఎంతోమంది నాయకులుగా ఎదిగారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ఫడ్నవీస్ గారు కానివ్వండి, అలాగే మన రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఎన్నికైనటువంటి శ్రీనివాస్ వర్మ గారు కానివ్వండి, వీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సామాన్య కార్యకర్తగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులుగా ఎదిగి అక్కడి నుంచి వాళ్ళ కేంద్ర నాయకత్వం వరకు ఎదిగారంటే అది కేవలం సిద్ధాంతపూరితమైన పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వారు కాంగ్రెస్ విముక్త భారత్గా 0 0 0నే కంటిన్యూ చేస్తున్నారు. మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ మరిన్ని విజయాలు సాధిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.